Welcome to జనం కోసం J five TV. లింగాల మండలం రాంపురం గ్రామంలో ఘనంగా పోచమ్మ బోనాలు. నాగర్ కర్నూలు జిల్లాలోని లింగాల మండలం రాంపురం గ్రామంలో ఘనంగా పోచమ్మ బోనాలు అంగరంగ వైభవంగా వెల్లి గ్రామం బొడ్రాయి దగ్గర లింగమయ్య దర్శనం చేసుకుని ప్రదర్శనలు చేసుకుని ర్యాలీగా గ్రామ శివార్లోని రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పోచమ్మ గుడి వరకు ర్యాలీగా బయలుదేరి పోచమ్మకి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామం మహిళలు, ప్రజలు, యువకులు తదితర ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ మైలగాని బలకిస్తమ్మ, మాజీ ఎంపీటీసీ మాచర్ల సుధీర్ గౌడ్, జర్నలిస్ట్ మైలగాని శ్రీనివాస్ యాదవ్, ఓడెల వెంకటస్వామి, గుద్దటి సత్యనారాయణ, ఈశ్వర్, మైలగాని రాజు, యాదగిరి బాలస్వామి, రఘుపతై, మేడారం శ్రీకాంత్, గుదటి కృష్ణయ్య, అతినారపు నిరంజన్, మెరుగు కుర్మై, హనుమంతు యాదవ్, నరేష్ యాదవ్, చంద్రాయుడు బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.